గంటా ప్రభుదాసు, అఖిల భారత దళిత గిరిజనుల సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. మరి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి bairinaresh గారికి, తెలంగాణ నుంచి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మరి రేంజర్ల రాజేష్ అన్న గారికి, అలానే ఈ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ పార్టీల, ప్రజా సంఘాల, బహుజన సంఘాల నాయకులందరికీ కూడా మా అఖిల భారత దళిత గిరిజనుల సంక్షేమ సంఘం తరఫున జై భీములు తెలియజేసుకుంటా ఉన్నాం. మిత్రులారా, మరి ఈ రోజున మనం గమనించినట్లయితే భారతదేశంలో ఎన్నికల రంగంలో కనీ విని ఎరుగని రీతిలో ఈ రోజున మన ఆంధ్రలో రాష్ట్ర రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. మనువాద, బ్రాహ్మణ ఆధిపత్య కుల రాజకీయ పార్టీలు ఏవైనా కూడా వాటి యొక్క భావజాలం, వాటి యొక్క నైజం మొత్తం కూడా ఒకటే. వాళ్ళ పార్టీలు రంగులు మారవచ్చు, కానీ వాళ్ళ ఎజెండాలు మారవు. వాళ్ళ ఎజెండాలు అమలు చేసేటువంటి విధానం కూడా మారదు. మరి ఇదన్నీ మారాలంటే గనక మరి ఏ పార్టీకి ఓట్లు వేసినప్పటికీ, ఎవరికి పని చేసినప్పటికీ, ఏ పార్టీలో పనిచేసినప్పటికీ కూడా మెజారిటీగా దళిత బహుజనులే అక్కడ ఉంటా ఉన్నారు. అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఆ స్ఫూర్తి ఏదైతే ఉన్నదో, ఈ యొక్క ఆధిపత్య కులాల రాజకీయ పార్టీల పట్ల దళిత బహుజనులు ఏ విధంగా ఉండాలో అనేటువంటి అనేకమైనటువంటి వ్యాసాలు, అనేకమైనటువంటి దృష్టాంతరాలు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున మరి దళిత బహుజనులు ఆ పార్టీలోకే మెజారిటీగా వెళ్తా ఉన్నారు. దీనికి కారణం అనేకం ఉండొచ్చు, దాదాపు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు బ్రదర్ మాట్లాడారు, ఏ పార్టీలో ఉన్నా 10 మందికి మేలు చేయాలి, అది అసలు పూర్తిగా భిన్నమైనటువంటిది. ఎందుకంటే ఏ పార్టీ కూడా దళిత బహుజనుల అభివృద్ధికి కాక అణచివేతకే పనిచేస్తున్నటువంటి పార్టీల్లో మన వాళ్ళు ఉన్నప్పటికీ మనకి ఏం రకంగా మేలు జరుగుతుందనేది కూడా ప్రశ్నార్థకమే. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడే చెప్పాడు, ఆధిపత్య కులాలతో నిండినటువంటి అసెంబ్లీలు, పార్లమెంటులు నిమ్న కులాల వారికి అనుకూలంగా శాసనాలు చేయాలంటే చేయగలవు, కానీ వారికి ఏం అవసరం అంటాడు. మరి ఈరోజు ఏమైనా అవసరం వచ్చిందా? ఈరోజు కూడా వాళ్ళకి అవసరం లేదు. కేవలం దళిత బహుజనులు వారికి ఓటు బ్యాంక్గా ఉండాలి. వాళ్ళ పార్టీలు రూపొందించినటువంటి ఏ అయితే గొడవలు ఉన్నాయో ఆ గొడవలు చేయడానికి వీళ్ళు ఉండాలి. అదేమంటే ఒక హామీ, మీరు చేయండి మేము తీసుకొస్తాం. దీనికి అంతటి కారణం ఏంటంటే అంబేద్కర్ గురించి తెలియడం కాదు, అంబేద్కర్ భావజాలాన్ని మనం విస్తృతి చేయడంలో మనం వెనుకబడి ఉన్నామేమో అనేది నా అభిప్రాయం. ఎందుకంటే తగిన విధంగానే అనేక రకాలైనటువంటి బాధలకు, నష్టాలకు, కష్టాలకు ఓర్చుతూ కూడా మరి అన్నలాంటి వాళ్ళు అంబేద్కర్ భావజాలాన్ని ముందుకు తీసుకుపోతూనే ఉన్నారు. అయితే మిగతా ఉన్నటువంటి మిగతా ఉన్నటువంటి అత్యధిక ప్రజల్లోకి అంబేద్కర్ భావజాలం తగినంతగా ఈరోజు వెళ్ళడం లేదు. ఆ వెళ్ళడం కోసం మనందరం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ అంబేద్కర్ భావజాలం ఏ రోజైతే ప్రజల్లోకి ఎక్కుతుందో ఇటువంటి దాడులను సమర్థవంతంగా మనం ఎలా ఎదుర్కోవాలి, వాటిని ఎలా మనం అధిగమించాలనేటువంటి ఒక దారి మనకి స్పష్టమవుతుంది తప్ప కేవలం అంబేద్కర్ గురించి తెలుసుకున్నంత మాత్రాన ఈ దాడులకి మనము ఎదురెళ్ళడానికి చాలా కష్టతరంగా ఉంటుంది. అందులో ఈరోజు ఉన్నది త్రిబుల్ ఇంజిన్ ప్రభుత్వం, మరి రెండు ఇంజన్ల కాలం, మరి మూడు ఇంజన్ల ప్రభుత్వం కాబట్టి మరి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోతా ఉన్నారు. మరి ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకముందే మరి బీహార్ రాష్ట్రాలను లేదా టెర్రరిస్ట్ రాష్ట్రాలను తలపించే విధంగా నీవు వైసీపీ అయితే తెలుగుదేశం పార్టీ కాకపోతే నీ మీద దాడి, అట్లా రకరకాలుగా అంటే ఒక భయభ్రాంతులు వాళ్ళు చెప్తున్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కూడా వాళ్ళే కూని చేస్తున్నటువంటి పరిస్థితిని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలంటే అంబేద్కర్ భావజాలాన్ని మన హృదయాల్లో నింపుకోవాలి. మన కార్యాచరణలో అంబేద్కర్ భావజాలం ఉండాలి. మనం వేసే ప్రతి ఆలోచన, ప్రతి అడుగులో కూడా అంబేద్కర్ భావజాలాన్ని మనం పుణికిపుచ్చుకోవాలి. ఏ పార్టీలో ఉన్నా సరే మన వాళ్ళు అనే విషయాన్ని మనము స్పష్టంగా వదిలేయాలి. దళిత బహుజనుల కోసం ఎవరైతే పనిచేస్తారో, దళిత బహుజనుల అభివృద్ధి కోసం ఎవరైతే సిన్సియర్గా ఎంత చేస్తారనేది కాదు, ఏమి చేస్తున్నారనేది మనం స్పష్టంగా గుర్తించగలిగిన రోజునే మనం స్పష్టంగా అంబేద్కర్ భావజాలంతో ముందుకెళ్ళగలుగుతాం, ఇటువంటి దాడులను మనం ఎదుర్కోగలుగుతాం అని చెప్పి తెలియజేస్తూ ఈ రకంగా రూపొందించేటువంటి కార్యక్రమాల్లో మేము స్పష్టంగా ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తామని తెలియజేస్తూ అధ్యక్షుల వారికి మరొకసారి జైభీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.